హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. రాష్ట్ర వ్యాప్తంగా పంతొమ్మిదేళ్ల నుంచి యాభై తొమ్మిదేళ్ల మధ్య ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు చెందిన మహిళలకు ఆడబిడ్డ నిధి కింద పదహైదు వందల రూపాయల ఆర్థిక సహాయం అందిస్తారని గవర్నమెంట్ మనకు ఆల్రెడీ ఎలక్షన్లు అప్పుడే చెప్పింది కదా. ఇప్పుడు అందరూ లేటెస్ట్గా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటేనే మీకు పదహైదు వందలు వస్తుంది, పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేసుకుంటేనే మీకు పదహైదు వందలు వస్తుంది అని చెప్తున్నారు కదా. అదంతా కూడా అబద్ధం అన్నమాట. ఏదైనా కూడా మీ అకౌంట్లో ఇప్పటికే గవర్నమెంట్ గవర్నమెంట్కి సంబంధించిన డబ్బులు అన్నీ పడుతుంటాయి కదా. ఏ అకౌంట్ అయినా సరే ఆధార్తో లింక్ అయి ఉంటే ఆ అకౌంట్లోనే ఆటోమేటిక్గా పడుతుందన్నమాట. అది యా బ్యాంక్ అయినా సరే నో ప్రాబ్లం. మీరు ఏ కెనరా బ్యాంక్ అని, యూనియన్ బ్యాంక్ అని, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ ఎన్ని బ్యాంక్ ఏ బ్యాంక్ అయినా సరే మీరు ప్రభుత్వ పథకాలు ఆల్రెడీ తీసుకుంటుంటారు కదా. గవర్నమెంట్ పెన్షన్లంట, ఇంకా ఏవైనా సరే పంట పొలాల డబ్బులంట, లేకుంటే గ్యాస్ డబ్బులంట, ఇవన్నీ మీకు ఎక్కడి నుంచి ఏ అకౌంట్లోకి అయితే వస్తున్నాయో అదే అకౌంట్లోని పదహైదు వందలు కూడా పడతాయన్నమాట లేడీస్కి. కాబట్టి అందరూ తొందరపడి ఊరినే బ్యా పోస్ట్ ఆఫీసుల దగ్గరికి పరిగెత్తుకెళ్ళి అక్కడ ఇక్కడ అకౌంట్లు ఓపెన్ చేసుకోవాలా, లేకుంటే డబ్బులు పడవు అనేది ఏం లేదనమాట. మీరు ఏ అకౌంట్లోన్నా ఉన్ని, ఏ బ్యాంక్ అకౌంట్ అయినా సరే ఓన్లీ మీరు ఇది జాగ్రత్త పడండి, దానికి ఆధార్ కార్డు లింక్ అయి ఉందా లేదా. ఒకవేళ లేకపోతే మీరు వెంటనే బ్యాంకుకు పోయి మీ account details, phone number activate చేసుకొని ఈకేవైసీ యాక్టివేట్ చేసుకోండి. మీకు ఏ బ్యాంక్లో అయితే డబ్బులు అవసరం అవుతాయో ఆ బ్యాంకుకు పోయి ఆధార్ లింక్ చేసుకోండి. అంతేగాని పో పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కూడా ఏం తప్పు లేదు, కాకపోతే అది ఉంటేనే డబ్బులు వస్తాయి అనేది మాత్రము మీరు అది అబద్ధమైన న్యూస్ అన్నమాట. కాబట్టి మీరు జాగ్రత్త పడి మీ అకౌంట్లోనే డబ్బులు వస్తాయి, ఏ విధమైన టెన్షన్ లేదనమాట. అదేవిధంగా ఇప్పుడు రేషన్ కార్డ్స్ కోసం కూడా అందరూ అడుగుతున్నారనమాట. రేషన్ కార్డ్స్ వచ్చేసి కొత్త రేషన్ కార్డులు కానీ మార్పులు చేసుకోవడం కానీ, ఎవరికన్నా మెంబర్ యాడ్ చేయాలన్నా, దాంట్లోంచి మెంబర్ని తీసేయాలన్నా కూడా మీ పిల్లల డీటెయిల్స్, కొత్తగా ఇప్పుడు పిల్లలు పుట్టింటారు వాళ్ళ పేర్లు అవి యాడ్ చేసుకోవాలన్నా కూడా దానికి కూడా ఇంకా ఆ పథకం కూడా ఇంకా రాలేదనమాట. అది వచ్చేసి డిసెంబర్ రెండో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు లోపల మనం కొత్త రేషన్ కార్డు కోసం అప్లై చేసుకోవచ్చు అనేసి చెప్తున్నారనమాట. మీరు ఆ టైంలోనే అది ఇంకా సచివాలయంకి ఇస్తారా, లేకుంటే మీ సేవలో ఇస్తారా, లేదంటే ఆన్లైన్లో వాళ్ళకి ఇస్తారా ఏం తెలియదు అనమాట. కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోవాలంటే రెండో తారీఖు నుంచి డిసెంబర్ రెండో తారీఖు నుంచి డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు లోపల మీరు అప్లై చేసుకోవచ్చు. అది పాత కార్డులు తీసేస్తారా అవంతా ఏం లేదు, పాత కార్డులు అట్లానే ఉంటాయి. కొత్త కార్డులు లేని వాళ్ళ కోసం మాత్రమే మీరు అప్లై చేసుకోవచ్చు అన్నమాట. మీకు ఏవైనా సరే డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను దాని గురించి కూడా నేను వీడియోస్ తీస్తుంటాను. మీకు ఇదే విధంగా.